నామినేషన్స్ ఒక లెక్క, సీజన్ 7 నామినేషన్స్ మరో లెక్క అన్నట్లుగా అయితే బిగ్ బాస్ హౌస్లో ఈసారి నామినేషన్ ఎంతో ఫైరింగ్లో జరుగుతూ ఉంది. ఇక్కడ ఎవరైతే నామినేట్ చేయడానికి శోభాని వచ్చేసాడు. అలానే సందీప్ your safe player అంటూ తనని నామినేట్ చేయడం జరిగింది. నేనెక్కడ సేఫ్ రా, నువ్వే సేఫ్ గేమ్స్ ఆడుతూ ఇన్ని వారాల పాటు ఉన్నావు అంటూ సందీప్ కూడా ఏమాత్రం తగ్గేదే లేదు అన్నట్లుగా అయితే ఎవరితో ఆర్గ్యుమెంట్ మొదలు పెట్టేశాడు. ఇక అమర్దీప్ సైతం వచ్చి బోలాని నామినేట్ చేసేసాడు. నీలో నాకు ఏమీ పెద్దగా ఆట కనిపించలేదు అని బోలా కూడా అంతే ఘాటుగా స్పందిస్తూ, మరి నువ్వు కూడా 4 వారాల పాటు పెద్దగా గేమ్ ఆడిందేమీ నాకు కనిపించలేదు అంటూ నవరసాలు చూపించడం జరిగింది. అలానే శివన్న నాకు నువ్వు ఎందుకో సేఫ్ ప్లేయర్ అనిపిస్తున్నావు అన్నట్లుగా అయితే శివాజీని కూడా అమర్దీప్ అయితే నామినేట్ చేసుకుంటూ వస్తారు. సందీప్ బోలాతో ఆర్గ్యుమెంట్ చేస్తున్న సమయంలో అయితే, ఒరేయ్ జోరుగా అరిచినంత మాత్రాన నువ్వు తప్పైపోవు, నువ్వు అరిస్తే మాత్రాన నీ మాటలు ఒప్పైపోవు, కొంచెం మెల్లగా మాట్లాడరా అంటూ శివాజీ సర్ది చెప్తూ ఉండగా సందీప్ మాత్రం తగ్గేదే లేదు అన్నట్లుగా ఫుల్ ఫైర్లో కనిపించేశారు. అలా ఈ వారం అయితే యావర్, అమర్దీప్, సందీప్, బోలా వీరందరి నామినేషన్స్ అయితే ఫుల్ ఫైర్లో కనిపించేసాయి. ఇక శోభా శెట్టి అయితే తగ్గేదే లేదు అన్నట్లుగా తన కార్తీక దీపం యాంగిల్ని ఫుల్గా చూపించేసి ఆడియన్స్ అయితే ఫుల్ ఎంటర్టైన్ అయితే చేసేస్తూ కనిపించేసింది.